శ్రీమన్మహాగణాధిపతయే నమః. భద్రం కర్ణే విశ్వయోమదేవాః
లక్షల రూపాయలు నేను ముందుగా ఈ దేవాలయానికి ఇస్తాను. 40 lakhs తోటి నేను స్టార్ట్ చేస్తాను. మేము ఐదుగురం ప్లస్ మేము లేకపోతే మా ఆరుగురు పిల్లలు, మా కుటుంబానికి సంబంధించి మనిషికి కొంత పేరు మీద ఒక 40 లక్షల రూపాయలు ముందుగా 50 చేయాలనుకుంటున్నాం. ఆ భగవంతుడు సంకల్పిస్తే ఇంకా 10 కూడా భవిష్యత్తులో కార్యక్రమం శురు అయ్యేటప్పుడు చేస్తాము. నేను కూడా అదే విధంగా ఉన్న వాళ్ళను భగవంతుడు కొంతమందికి జ్ఞానం ఇస్తాడు, జ్ఞానాన్ని ఇవ్వండి. కొంతమందికి ఆర్థికంగా ఇస్తాడు, ఆర్థికంగా దేవునికి సహకరించండి. ఒక పేదలు అన్నం తినేటప్పుడు రెండింటికే తృప్తి మనిషి, ఒకటి అన్నం, ఒకటి నీళ్లు. భూమి 1000 ఎకరాలు ఇస్తే కూడా బాబు అనుకుంటాడు, నాకు ఒక 10 ఎకరాలు ఇంకొక ఎక్కువ ఇస్తే బాగుండు కదా అనుకుంటాడు. ఎవరు తృప్తి ఏ అంశంలో లేదు, ఒక భోజనము ఒక నీళ్లు తప్ప ఇంకొక అంశం మీద లేదు. కాబట్టి ఎటువంటి సందర్భంలో మేము పెద్ద సంకల్పం తీసుకొని ఈ యొక్క ఇది మామూలు బాధ్యత కాదు, మాకు మా జీవితంలో చిరస్మరంగా ఉండేటువంటి ఒక గొప్ప ఆలోచన ఇది. పూర్తిగా సీనన్న సంకల్పం, నేను దానికి నా మద్దతు. నేనేమంటాను, జోడెట్లలాగా దానికి సంబంధించి ఎక్కడ కూడా నేను తన అనేటువంటి భావంగా ఏం లేదు. ఇది రాజరాజేశ్వర స్వామి గొప్ప కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామికి సంబంధించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలి. మీ అందరూ కూడా సహకరించండి. వచ్చేటువంటి కొంత డొనేషన్ చేయగలిగిన శక్తి భక్తులైనటువంటి వాళ్ళు మీరు కూడా చొరవ పెట్టి, అరే అక్కడ అన్నదాన ట్రస్ట్ జరుగుతూ ఉంది, మీరు కూడా ఏమైనా చేసిపోవాలి కదా అనేటువంటి భావన కలిగేటట్టుగా మీరందరూ కూడా సహకరించారు. అది మీరు ఇప్పించినట్టయితే మీరు ఇచ్చిన కిందకి లెక్క పుణ్యంలో బిచ్చంలో బిచ్చం రాసిన బిచ్చం అంటారు కదా, ఇక్కడ ఒక సామెత ఉంది. కాబట్టి కొద్దిగా దయచేసి ఆ వేములవాడ రాజన్న అన్నదాన ట్రస్టుకు సంబంధించి నిరంతర ప్రక్రియ, ఎంతమంది వచ్చినా భోజనాలు సరే, ట్రస్ట్ భవనం నిర్మాణం అయినాక నిధులు వచ్చిన తర్వాత చాలా మంది రైతులు నాకు చెప్తా ఉన్నారు, అన్నతో మాట్లాడతారు, మేము ఎక్కడికైనా అన్న మా దగ్గర ఓ 40 క్వింటాలు 30 క్వింటాలు వండితే ఓ క్వింటల్ బియ్యం మేము అట్లా ఇస్తాం, ఎకరానికి ఒక క్వింటల్ ఇస్తాం, ఏమున్నది దాంట్లో పెద్ద లెక్క ఏమున్నది అంటే వాళ్ళు రైతులు ఇక్కడ ఈ ప్రాంతం కూరగాయలు పండించిన కూరగాయలు ఇస్తారు. తిరుపతికి అట్లే జరుగుతాయి. పాలు పండించిన అన్ని రకాల మొక్కుకొని దేవుడు సల్లంగా చూస్తే వాళ్ళు దేవునికి దానం చేయడానికి, నలుగురు పేదోళ్ళు అన్నం తినడానికి, ఇక్కడికి వచ్చిన భక్తులు అన్నం తినడానికి ఎవరు కూడా there is no politics.
అన్ని పార్టీలలో ఎవరెవరు ఆర్థికంగా ఉన్నారో అందరూ కూడా వాళ్ళు, నేను చెప్తే కొంతమంది తెలివి ఉంటుంది, కొంతమంది సమయం ఉంటుంది, కొంతమంది డబ్బు ఉంటుంది. వాళ్ళు అవన్నీ ఇక్కడ ఈ దేవాలయ నిర్మాణానికి వెచ్చిస్తే అందరం కూడా సంతోషం. ఇలా భగవంతుడి ఆశీర్వచనం మేము అధికారంలో ఉన్నా లేకున్నా ఎప్పుడు కూడా నిరంతరం ఈ దేవుని యొక్క పూజల మేము ఎప్పుడు కూడా వారి ఆశీర్వచనం తీసుకుంటాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా నా తరఫున తర్వాత సీనన్న కూడా మాట్లాడతారు. ఇంకా కొంతమంది అందరూ కూడా మేము కూడా ఇద్దరు కలిసిపోయి హైదరాబాద్ కొంత డోనర్స్ను కాంట్రాక్టర్స్ను ఇద్దరు కలిసిపోయి పారదర్శకంగా దేవాలయాన్ని తీసుకొచ్చి అడుగుతాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర వారి కుటుంబం అందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేస్తాం. ముందు ఉండాలి కాబట్టి దానికి సంబంధించి నేను నిజంగా ముందు నిర్ణయం చేసుకోవాలి, చర్చ చేయలే. భగవంతుడు ఆడికి పోయిన తర్వాత ఆ మనుషుల సంకల్పం ఇచ్చినాడు, దాని ప్రకారంగా ఆ రోజు కూడా మేము అనుకున్నాం ఇది సత్రం, ఇది అన్నదానం అని కట్టుకోవాలనుకుని మాత్రం 100 చాలా సందర్భాల ప్లస్ దర్శనాన్ని కూడా సీనన్న ప్రత్యేకించి స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉన్నాడు. ఎట్లయితే అందరి సిఫార్సు నడుస్తుంది. ఇవాళ కూడా మేము కోడ టికెట్ తీసుకున్నాం, అభిషేక టికెట్ తీసుకున్నాం. ఎక్కడ కూడా ఎనీ విఐపి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ, మీకు ప్రత్యేక దర్శనానికి అవకాశం వినియోగించుకోండి. తిరుపతి లాగా కూడా అందరికీ ప్రత్యేక దర్శనానికి అవకాశం ఇస్తారు, కానీ టికెట్ లేకుండా సుప్రీంకోర్టు జడ్జి కూడా పోలేడు. ఇక్కడికి కూడా ఎవరైనా ప్రోటోకాల్ వినియోగించుకోండి అధికారులకు చెప్పి, మేము కూడా మంచి ప్రోటోకాల్ ఇస్తాం, కానీ అక్కడ రుసుము దేవాలయ ఆదాయము ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత పొందుతున్నటువంటి రుసుముగా భావించి దాన్ని కట్టినట్టయితే వివిధ దేవాలయాల్లో ఉంది. ఇలా శ్రీశైలంలో ఉంది, మిగతా చాలా దేవాలయం ఉంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. కొన్ని ప్రభుత్వ తరఫున కొన్ని నిధులు ఇచ్చినప్పుడు అవసరం పడితే దేవాలయం కూడా ఒక ఆర్థిక పరిపుష్టితో ఉండాలి అనే ఆలోచనతో అడుగుతున్నారు తప్ప ఆ వచ్చే భక్తులను ఇబ్బంది పెట్టాలని ఇంకోటి కాదు. నార్మల్ భక్తులు అందరూ కూడా వాళ్ళకే ప్రాధాన్యత. అందరు టికెట్ తీసుకొని రమ్మని ఎవరైతే you want protocol, you want VIP, you should pay అనేది మనం దానికి ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో తన చైర్మన్ ఉన్నప్పటి నుంచి, నేను ఎంపీ ఉన్నప్పటి నుంచి కూడా ఇది ఒక ఎప్పుడు ఇది ఒక విష్ ఇది. కాబట్టి అది కూడా ఇప్పుడు నేను అమలు జరుగుతాను. బ్రేక్ దర్శనం ఎవరికి ఆలస్యం కాకుండా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఫటాఫట్ దర్శనం కూడా అయిపోతుంది. నేను సిబ్బందిని కూడా కోరుతాను, ఎవరు వచ్చిన భక్తుల పట్ల ఎవరు దురుసుగా వ్యవహరించవద్దు. భక్తులు కొంత ఆతృత ఉన్నా తొందరగా ఉన్నా కొంత రాబోయే శివరాత్రికి సంబంధించి మన ఆది శ్రీనివాస్ గారు సమీక్ష నిర్వహించినారు. ఈ శివరాత్రి కూడా బ్రహ్మాండంగా అంటే భగవంతుని ఆశీర్వచనంతో వారే ఈ వేడుకలు చాలా గొప్పగా జరుపుకుంటారు. అందరూ కూడా శివరాత్రి జాతరకు రావడానికి ఏర్పాట్లు చేసుకొని ముందే నిర్ణయం చేసుకొని శివరాత్రికి రమ్మని కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తాను.